హాయ్ ఫ్రెండ్స్, మా జబ్బార్ సార్ మీ అందరు తెలుసు కదా, మొన్న పార్టీ ఘనంగా చేసినాం.
ఫ్రెండ్స్, మేము చాలా కాలం తర్వాత మనం ఒక ఫంక్షన్కి వెళ్తున్నాము. చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. ఈ కారులో అనేది ప్రయాణం అనేది ఎంతో సౌఖ్యంగా, హాయిగా, ఆనందంగా ఉంది. చాలా సంతోషకరము.
ఆంధ్రాకి వచ్చిన ప్రతిసారి కూడా ఈ మిడ్లాండ్లోనే ఆగుతాం మేము. ఇక్కడనే కాఫీ తాగిన తర్వాత అన్నీ కూడా చాలా పెద్ద పెద్ద కంటైనర్లు మనకు కనిపిస్తున్నాయి. రోడ్డు పక్కన మన ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఈ విధంగా ఆగి ఉన్నాయి. కాబట్టి ఎవరైనా సరే రోడ్డు పక్కన వెహికల్స్ ఆపాలనుకుంటే ఈ మార్జిన్ పక్కన వచ్చినటువంటి ప్లేస్లో మాత్రమే మార్చండి. సీన్ చూడండి, ఆకాశం ఎంత నీలమ నీలవంతంగా కనిపిస్తున్నదో. కాఫీ తాగేంత టైం లేదు, భోజనం టైం అయింది కాబట్టి వెళ్తున్నాం. వాతావరణం చూడండి, ఇక్కడ నుంచి విజయవాడ ఎనభై ఆరు కిలోమీటర్లు మాత్రమే. చూడండి, చాలా చక్కటి రోడ్డు వ్యూ చూడండి, ఎంత బ్రహ్మాండంగా కనిపిస్తుందో, మునుపెన్నడూ లేని విధంగా కనిపిస్తున్నది జబ్బార్ సార్తో ప్రయాణంలో.
జెండా కాడ
మనకి రెండు దారులు కనిపిస్తాయి ఫ్రెండ్స్. ఒకటేమో విజయవాడ వెళ్ళేది స్ట్రైట్గా వెళ్తే, ఇక్కడి నుంచి మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళినామంటే వేదాద్రి లేదా వైరాగ్ వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. మనం ఎటు వెళ్ళాలి జబ్బార్ సార్ ఇప్పుడు?
స్ట్రైట్ ఎలా
ఫ్రెండ్స్, మీకు ఒక అద్భుతమైనటువంటి విషయం చెప్తా, జాగ్రత్తగా వినండి. మేము పోవాలనుకునే రూట్ని మర్చిపోయినాం. ఇగో ఈ పెద్ద మనిషి మా రూట్ మొత్తాన్ని మార్చేసిండు. ఇప్పుడు కొత్త రూట్ ఎత్తుక్కుంటూ పోదాం. మీరందరూ చూడండి, మేము వెళ్తామో లేదో మేము అనుకునే డెస్టినీకి.
అంటే మనం ఆడ కింద దిగాల, దిగలే.
ఎట్టకేలకు దారి మర్చిపోయి మళ్ళీ దారిలోకి వచ్చినాం. దీని అంతటి యాక్చువల్గా మనం తొందరగా రావాల్సింది, కాకపోతే మీరు చేసినటువంటి ఆ డైరెక్షన్కి మనం పది కిలోమీటర్లు పోయి మళ్ళీ తిరిగి వచ్చి ఎట్టకేలకు గమ్యస్థానాన్ని చేరుకున్నాం. దీన్ని మీరు దేంతో అభివర్ణిస్తారు?
జీవితంలో ఎప్పుడైనా పొరపాటు జరిగినా కానీ దాన్ని సరిదిద్దుకొని మళ్ళీ సరైన మార్గంలో పోయి మన లక్ష్యాన్ని సాధించుకోవాలని దీని ద్వారా మనం నేర్చుకుని నేర్చుకోవచ్చు అనేది నేను అర్థం చేసుకున్నటువంటి విషయం.
చూడండి, ఎక్కడ మార్గం తప్పిపోయింది, మళ్ళీ సరైన మార్గంలోకి ఏ విధంగా వచ్చినాం, దీన్ని ఈ పెద్ద మనిషి ఎట్లా ఎక్స్ప్లోర్ చేసిందో చూడండి. అందుకే జబ్బార్ సార్ మా నాయకుడు, మా ధైర్యం, మా బలం. జై జబ్బార్ సార్, జై జై జబ్బార్ సార్. ఇంకా ఆంధ్రాలో రోడ్డు అయితే బాగుంది, వైరా రోడ్ ఇది. ఇటు నుంచి మనం వైరాగ్ కూడా వెళ్ళొచ్చు.
सीधा जाएं।
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మేము మక్కపేటలో ఉన్నాం, టెంపుల్ దగ్గరలో. ఇక్కడ నుంచి పెనుగంచిప్రోలు వెళ్ళేటటువంటి రూట్ కోసం వెళ్తున్నాం. మేము కూడా చాలా రోజుల తర్వాత వెళ్ళినాం. ఇక్కడ నుంచి లింగాల, పెనుగంచిప్రోలు ఇవన్నీ వెళ్ళడానికి అవకాశం ఉంది, భీమవరం. సో మరో ఫైవ్ కిలోమీటర్స్ మనం వెళ్తే స్ట్రైట్గా. జబ్బార్ సార్ ఎటు వెళ్ళాలి ఇప్పుడు?
స్ట్రైట్ వెళ్ళాలి ఇప్పుడు కూడా.
చక్కగా వెళ్ళాలంటుండు. ఫైవ్ కిలో ఫైవ్ ఇక్కడ నుంచి మనం ఫైవ్ కిలోమీటర్స్లో పెనుగంచిపోలుకి వెళ్ళేటటువంటి అవకాశం ఉంది.
ఇక్కడ పత్తి పంట మన దుస్తులు, రకరకాల వస్తువులు మనం దెబ్బతిన్న కాటన్స్ తయారయ్యే మన పత్తి నుంచే. విద్యార్థులు కూడా వాళ్ళు మన దుస్తులు అటువంటి పాఠం గురించి తెలుసుకునేటప్పుడు పత్తి గురించి తెలుసుకుంటారు. దానికోసం రైతులు ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు. ఇటువైపు మనకి మిరప తోట కూడా ఉంది. మనం కారం కావాలంటే మిరపకాయలు కావాలి కాబట్టి ఇది గుంటూరు కారం అంత ఘాటు ఉండకపోవచ్చు, మామూలుగా ఉంటాయి. కాబట్టి రైతులు మనం గౌరవించాలి, పంటలను కూడా పెంచడానికి మనం వాళ్ళకు సహాయ సహకారాలు అందించాలి. ఓకే,
రోడ్డు ఎంత చక్కగా కనిపిస్తున్నదో చాలా చూడడానికి నిజంగా మా వ్లాగింగ్ చేయడం ఏందో కానీ మీ అందరికీ చూపెట్టడం మా పూర్వజన్మ సుకృతం అని మా జబ్బార్ సార్ చెప్పారు. ఆయన ఊతపదం అది.
ఆనాడు అశోకుడు చెట్లు నాటించాడు, ఈనాడు అశోకులు ఈ చెట్లు నాటించారు.
ఇక్కడ మొత్తం కూడా మనం వెళ్తుంటే మొత్తం పత్తి పంటలు వేశారు. బహుశా ఇక్కడ అనుకూలంగా ఉందేమో పత్తికి. పత్తి, మరోవైపు మొక్కజొన్న, ఇంకోవైపు సుబాబులు. ఫ్రెండ్స్, మీకు ఇక్కడ కనిపిస్తున్నది ఎవరో కాదు, రామాపురంలో పుట్టిన రాముడు. తన గురించి ఎంత చెప్పినా తక్కువే. పాట కూడా రాసిన తన మీద. ఆ పాట వినాలనుకుంటే మన ఛానల్లో షార్ట్స్లో ఉంటుంది, జబ్బార్ సార్ బర్త్డే సాంగ్ అని, అది తప్పకుండా వినండి. పైన మీకు ఐ బటన్లో కూడా ఇస్తాను.
చాలా రోజుల తర్వాత మేమందరం కలిసి పెనుగంచిపూర్లోని ఒక ఫంక్షన్కి అటెండ్ కావడానికి వెళ్తున్నాము. కానీ మార్గ మధ్యలో మా జబర్ బాయ్ కొత్త కారు డ్రైవింగ్ చేస్తూ ఉన్న రూట్ని మర్చిపోయి ముందు తీసుకొచ్చి మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ ఒక కరెక్ట్ రూట్కి ప్రస్తుతానికైతే వెళ్తున్నాము.
జీవితంలో ముందు పోవాలని
ఇంకో పది నిమిషాల్లో మా గమ్యస్థానానికి చేరుకుంటాము.
గమ్యస్థానం చేరుకుంటాం. All the best.
మన జబ్బార్ సార్ అయితే చివరికి ఆలస్యమైన దారి మర్చిపోయినా గమ్యస్థానానికి అయితే తీసుకుని వచ్చిండు. ఆ మా గమ్యస్థానానికి వచ్చాం. తర్వాత బ్లాగ్ చూడండి, అద్భుతంగా ఉంటది. ఇక్కడ నుంచి ఇక్కడ ఆ వ్యూస్ అన్ని కూడా, ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశాలన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేస్తాం.
దగ్గరలోనే ఉంది, పక్కనే ఆ గుడికి ప్రక్కనే ఉంది. ఆ పక్కనే నది కూడా చూసాం మనం ఆల్రెడీ. అన్ని విధాలుగా కూడా సస్యశ్యామలంగా ఉంది ఈ ఏరియా.
చూడండి, ఇప్పుడు మీకు ఒక మంచి వంతెనని చూపెడతా. ఆ ఇసుక తోడుతున్నారు, ఏదో చేస్తున్నారు, మోటార్తో గుంజుతున్నారు, వాటర్ వాటర్ గుంజుతున్నారు వాళ్ళు. మొన్న వరదలకు ఇదంతా కొట్టుకుపోయిందని మన మిత్రుడు చెప్తున్నాడు శ్రీకాంత్. అది ఎంతవరకు మనం నమ్మొచ్చో లేదో తెలియదు, ఎందుకంటే తను కూడా చూడలేదు. వర్ వరదలో కొట్టుకుపోయిందని చెప్పలేదు తను, తను వరదలో కొట్టుకుపోయిందా అన్నాడు. అంటే అక్కడ ప్రశ్నార్థకంగా ఉంది. విద్యార్థులు ఇక్కడ చాలా నేర్చుకునే అంశం ఉంది. ఫంక్షన్ అటెంప్ట్ చేసినాం, ఇప్పుడే వెళ్తున్నాం, దారిలో ఉన్నాం.
ఈరోజు ఈ ప్రయాణం చనిపోయినటువంటి అమ్మమ్మ గుర్తు చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే తను చాలాసార్లు మమ్మల్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మనం మార్గం మధ్యలో వెళ్తుంటే బంతి తోట ఒకటి కనిపించింది. శ్రీకాంత్ ఆగుదాం అని చెప్పేసరికి బంతి తోటలో ఆగినాం. తర్వాత మీకు ఇప్పుడు బంతి తోటను చూపెడతాం, చూడండి. Stay tune. అంతా కూడా మనకి బంతి పూలే కనిపిస్తున్నాయి ఇక్కడ. బంతి పూల తోట చూడండి ఎంత అద్భుతంగా ఉందో. దీన్ని మన మిత్రులు చెప్తున్నారు మ్యారీగోల్డ్ అని అంటారు దీన్ని. గోల్డ్ లాగానే కనిపిస్తుంది మనకి, ఎల్లో ఎల్లోలో సూర్యుడు ఉదయిస్తున్నట్టుగా ఉంది. చాలా ఎక్సలెంట్, చూస్తుంటే మాత్రం కనుల పండగలాగా కనిపిస్తున్నది. నిజంగా హృదయంలో ఒక మంచి భావనను మనకు కలుగు కలుగుతుంది. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఉందో. చూడండి, అప్పుడే వెంటనే మనోడు వెళ్ళిపోయిండు ఫోటోల కోసం. జబ్బార్ సార్ ఫోటోల ప్రియుడు. ఫ్రెండ్స్ మీకు ఇందాక చెప్పినా కదా, మనం బంతి తోటలో ఉన్నప్పుడు వర్షం మొత్తం మేఘం కమ్ముకొని వస్తుందని. చూడండి కొంచెం ముందుకు వచ్చినామంటే వర్షం ఎట్లా పడ్డదో. మేమున్న ప్రాంతంలో అయితే ఎటువంటి వర్షం లేదు, కానీ ముందు చూడండి మొత్తం వర్షం అనేది ఎక్కడ ఎప్పుడు ఎట్లా పడుతుంది అనేది అకాల వర్షాలు మనం చెప్పలేకపోతున్నాం. ప్రస్తుతం చిలకలు వెళ్తున్నాం, మార్గం మధ్యలో ఉన్నాం. వర్షం ఏమైనా పెరుగుతుందో ఏమో చూడాలి. ఒకవేళ వర్షం తగ్గితే మాత్రం మీకు రాబోయే వ్లాగ్ కూడా చూపెడతా, ఏమైనా ఇంట్రెస్టింగ్ థింగ్స్ ఉంటే. అప్పటిదాకా ఈ వీడియోని లైక్ చేయండి, Subscribe చేయండి ఛానల్ని. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ వర్షం పడట్లేదు, మీకు వర్షంలో తీసుకుని వెళ్తా. ఇప్పుడు మనం ఉన్న ప్రాంతంలో చూడండి ఎటువంటి వర్షం లేదు. రోడ్డు మీద కూడా చూడండి వాటర్ ఏం కనపడట్లేదు. కొంచెం ముందుకు వెళ్ళినామంటే చూడండి మీకు వర్షం ఎట్లా పడుతుందో. ఆ ఇక ప్రారంభమైంది. ఇక్కడి నుంచి చూడండి, ఇక్కడి నుంచి చూడండి, మన వెనకాల చూస్తేనేం వర్షం లేదు.
అదంతా మా జబ్బర్ భాయ్ మాయా.
ఇక్కడ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఇక్కడ ఇక చూడండి ఇక వచ్చేసింది. ఇక ఈ అసలు ఇటువంటి వింతలు ఎక్కడైనా చూసారా?
మేము వెళ్ళేటప్పుడు వర్షం లేదు, మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు భీకరమైన వర్షం పడుతుంది.
అసలు వర్షం పడ్డం ఒక ఎత్తు అయితే కొంచెం వెనకాల మనం ఇందాక మీకు చూపెట్టిన వీడియోలో అక్కడ వర్షం లేదు. చూడండి ఇక్కడ చూడండి ఎట్లా వర్షం పడుతుందో.
ఇప్పుడు మేము వైపర్ కూడా వేసాము.
వైఫర్స్ కూడా వేయాల్సి వచ్చింది, లేకపోతే డ్రైవర్కి కనిపించే పరిస్థితి కూడా లేదు. మా జబ్బార్ సార్ మంచి డ్రైవరు, అద్భుతంగా డ్రైవింగ్ చేస్తాడు. సో డ్రైవర్ అంటే ఆయన డ్రైవింగ్కి తెచ్చినట్టు కాదండి, ఆయన ఓనరు. సో డ్రైవింగ్ చేస్తున్నారు కాబట్టి డ్రైవర్ అన్న దానికి మీరు గమనించగలరు. ఫ్రెండ్స్ చూడండి ఎట్లా వస్తుందో. బా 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 మనం మీకు ఇవన్నీ చూపెట్టడానికే మేము ఈరోజు వచ్చినట్టుగా ఉన్నాం. చూడండి ఎటువంటి ఇటువైపు ఇట్లుందా, మీకు ఇంకో చూపెడతా అండి వింత. ఇప్పుడు ఇక్కడ ఇటువైపు వర్షం మీకు చూడండి, అక్కడ సూర్యుడు చూడండి ఎట్లా వస్తుండో. అరే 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 అసలు ఇది అసలు ఇది ఇది ఎక్కడ లేదు. చూడండి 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 ఇప్పుడు అయ్యో అక్కడ చూడండి ఆ ఇంద్రధనస్సు కూడా, ఆ అక్కడ ఇంద్రధనస్సు కూడా కనిపిస్తుంది. సో వీడియోలో షూట్ కావట్లేదు కానీ అక్కడ ఇంద్రధనస్సు కూడా ఉంది. అద్భుతం. ఓ అమ్మ బడవా, ఇదేందబ్బా ఇది, నేనేడా చూడలే, నేనేడా చూడలేదు. అసలు చూడండి, ఇటువైపు ఏమో వర్షము, అటు ఎండ, ఇదేంద్ర స్వామి ఏడా చూడలేదు ఇలాంటి.
ఏందిరా స్వామి ఇది? ఇది
షార్ట్లో షార్ట్లో
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో. ఇక్కడేమో వర్షం పడుతుంది, పైన ఏమో సూర్యుడు. ఆ చూడండి అసలు ఏంది వాతావరణం అర్థం కావట్లేదు. మేము వచ్చేటప్పుడేమో విపరీతమైన ఎండ కనిపించింది, ఉక్కపోత కనిపించింది. ఇప్పుడు వచ్చేసరికి చూడండి చలి పుడుతుంది, మాకు చలి పుడుతుంది. ఆ చూడండి మహారాజ్ ఛత్రపతి, మనం జగ్గాపేటకు వచ్చేసినాం. ఇప్పుడు మనం తొర్రగుంటపాలెం పోతున్నాం ఫ్రెండ్స్.
చూసుకొని చూసుకొని చిన్న దిగు, వెనక్కి నడుచుకుంటూ వద్దాం అవసరం అయితే.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం కోదాడ నుంచి ఖమ్మం వెళ్ళేటటువంటి రోడ్లో వెళ్తున్నాం. మొదటిసారి వెళ్ళేటటువంటి ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. వా, ఇక్కడ ఇప్పుడు వెళ్తూ వెళ్తూ మనం సైడ్లో సీన్ సీన్ చూస్తే చూడండి చాలా ఆహ్లాదకరంగా గ్రీనరీ. వా, మనం మనం ఇది ఎక్కుతుంటే మాత్రం జాయింట్ వీల్ మీద పోయిన ఫీలింగ్ ఉంది. Nice nice nice, excellent, what a feel, super. ఇక్కడ నుంచి చూడండి గ్రీనరీ ఎంత బాగుందో. Excellent excellent, nice nice, చాలా చక్కటి వ్యూ, చాలా చక్కని వ్యూ చూడండి కోదాడ బైపాస్ పై నుంచి చూస్తే.
డియర్ ఫ్రెండ్స్, మా యొక్క టూర్ వీడియోను లైక్ చేయండి.
కామెంట్ చేయండి.
Subscribe చేయండి.
Right, stay tune to our channel.